ఈ వీడియోలో మనం లా, లావత్తు, లావత్తుతో వచ్చేటువంటి కొన్ని పదాలని చిన్న చిన్న వాక్యాలని చదవడం నేర్చుకుందాం. పిల్లి, పిలి, లీకి లావత్తిస్తే పిల్లి. జల్లెడ, జల్లెడ, లేకి లావత్తిస్తే జల్లెడ. మనం పదాలకి లావత్తు ఇవ్వకముందు, ఇచ్చిన తర్వాత ఆ శబ్దాల్లో వచ్చేటువంటి భేదాన్ని మనం గుర్తించాలి. తలి, లీకి లావతిస్తే తల్లి. ఉలి, ఉల్లి. లొలి, లొల్లి. బలి, బల్లి. నలి, నల్లి. వలి, వల్లి. చెలి, లీకి లావతిస్తే చెల్లి. ఢిల్లీ, లీకి లావతిస్తే ఢిల్లీ. తెల, తెల్ల. వెల, లాకి లావతిస్తే వెల్ల. చల, చల్ల. కల, కల్ల. ఇలు, లూకి లావతిస్తే ఇల్లు. చెలు, చెల్లు. జలు, జల్లు. ములు, ముళ్ళు. పలే, లేకి లావతిస్తే పల్లె. మలే, మల్లె. పొట, టాకి లావతిస్తే పొట్ల, పొట్లకాయలో పొట్ల. చెటు, టూకి టావతిస్తే చెట్లు. వడు, డూకి లావతిస్తే వడ్లు. ఎడు, ఎడ్లు. సుఖ, కాకి లావతిస్తే శుక్ల. పేటు, పేకి లావతిస్తే ప్లేటు. అలం, లాకి లావతిస్తే అల్లం. అలరి, అల్లరి. వలరి, వల్లరి. జిలేడు, లేకి లావతిస్తే జిల్లేడు. చెల్లెలు, లేకి లావతిస్తే చెల్లెలు. కొలాయి, లాకి లావతిస్తే కొల్లాయి. పొటము, టాకి లావతిస్తే పొట్లము. ఆశేష, సేకి లావతిస్తే ఆశ్లేష. కొలేరు, లేకి లావతిస్తే కొల్లేరు.
బెలము బెల్లము. ఆమము మాకి లావతిస్తే ఆమ్లము. సాఖ్యము సాకి లావతిస్తే శ్లాఖ్యము. నలేరు లేకి లావతిస్తే నల్లేరు. వెలులి వెల్లు లి వెల్లుల్లి. జిలాయి జిల్లాయి. ఉలాసం లాకి లావతిస్తే ఉల్లాసం. గుడూరు డూకి లావతిస్తే గుడ్లూరు. నలబల లాకి లావతిస్తే నల్ల. బల లాకి లావతిస్తే బల్ల. నల్ల బల్ల నల్లబల్ల. పలెబాట లేకి లావతిస్తే పల్లెబాట. గలాపెట్టే లాకి లావతిస్తే గల్లాపెట్టే. కటపాము టాకి లావతిస్తే కట్లపాము. చిన్న ములు లూకి లావత్తు చిన్న ముళ్ళు. ఉర్రగడ్డ ఉర్లగడ్డ. పలెపట్టు పల్లెపట్టు. ఆహాదము హాకి లావతిస్తే ఆహ్లాదము. మలెపువ్వు మల్లెపువ్వు. చీపురు పొల పుల్ల చీపురు పుల్ల. నలపిల నల్ల పిల్ల నల్లపిల్ల. కలబొలి కల్ల బొల్లి కల్లబొల్లి. తెలపువ్వు తెల్ల పువ్వు. ప్రహాదుడు హాకి లావతిస్తే ప్రహ్లాదుడు. పలేరుకాయ లేకి లావతు పల్లేరుకాయ. తెలపిలి తెల్ల పిల్లి తెల్లపిల్లి. తెలమలె తెల్ల మల్లె తెల్ల మల్లె. చెలి పలక లీకి లావతిస్తే చెల్లి పలక. పొటకాయ టాకి లావతిస్తే పొట్లకాయ. జిలేడు పువ్వు లేకి లావతు జిల్లేడు పువ్వు. అగిపుల అగ్గిపుల్ల. విపవము పాకి లావతిస్తే విప్లవము.
ఉలిపాయ, లీకి లావత్తు ఉల్లిపాయ. మల్లెచెండు, లేకి లావత్తిస్తే మల్లె చెండు. కొలేటి కొంగ, లేకి లావత్తిస్తే కొల్లేటి కొంగ. చలాయి గౌను, లాకి లావతిస్తే చెల్లాయి, చెల్లాయి గౌను. ములోకములు, లోకి లావతిస్తే ముల్లోకములు. తల్లిదండ్రులు, లీకి లావతిస్తే తల్లిదండ్రులు. అది నలపిలి పిల, అది నల్లపిల్లి పిల్ల, అది నల్లపిల్లి పిల్ల. బలమీద పిల్లికోన, బల్ల మీద పిల్లి కోన. మా కుక్కపిల్ల నలన, మా కుక్కపిల్ల నల్లన, మా కుక్కపిల్ల నల్లన. చెల్లెలు బెలము తెచ్చింది, చెల్లెలు బెల్లము తెచ్చింది, చెల్లెలు బెల్లం తెచ్చింది. బెల్లము తీయగా ఉన్నది, బెల్లము తీయగా ఉన్నది. మల్లెపువ్వు తెల్లని తెలుపు, మల్లెపువ్వు తెల్లని తెలుపు, మల్లెపువ్వు తెల్లని తెలుపు. చిన్నపల్లెలో మలిక ఉన్నది, చిన్నపల్లెలో మల్లిక ఉన్నది, చిన్నపల్లెలో మల్లిక ఉన్నది. చలా పెరుగు అమ్ముచున్నది, చల్లా పెరుగు అమ్ముచున్నది. కొన్ని చిల్లర పైసలు తీసింది, చిల్లర కొన్ని చిల్లర పైసలు తీసింది. తన చెల్లెలి చేతికి ఇచ్చింది, తన చెల్లెలి చేతికి ఇచ్చింది, తన చెల్లెలి చేతికి ఇచ్చింది. మల్లెపువ్వు తెలనా, మల్లెపువ్వు తెల్లనా. అమ్మ మనసు చలనా, చల్లనా, అమ్మ మనసు చల్లనా. మల్లెపువ్వు తెల్లనా, అమ్మ మనసు చల్లనా. ఈ వీడియోలో మనం లావతుతో వచ్చేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం నేర్చుకున్నాం. మరికొన్ని పదాలని, వాక్యాలని మీరు ప్రయత్నం చేయాలి.